తమ్ముడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఓటు హక్కు ఉందా?
ఉందన్న.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాను అన్న.
ఓకే, ఎందుకు చంద్రబాబు నాయుడు?
అంటే ఇప్పుడు ప్రస్తుతం హై- హైదరాబాద్ మొత్తం డెవలప్ ఎందుకు అయిందంటే, ఒకప్పుడు ఒక ఒక మహానుభావుడు, ఒక మహనీయుడు వ్యక్తి ఇలా తన సంకల్పంతో ఈ హైదరాబాద్ డెవలప్ చేయాలనుకుండగా ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ- ఒక అందువల్లే ఇప్పుడు హైదరాబాద్లో IT sector develop అయింది. అలానే ఒకవేళ ఆంధ్ర గనక ఇలా ఉండుంటే వాళ్ళకు కూడా డెవలప్ అయ్యేది, పోలవరం ప్రాజెక్టు అన్నీ మొత్తం అయిపోయి ఉండే. కానీ అవేం అవ్వకుండా ఒక అన్ఎక్స్పీరియన్స్డ్ సీఎం రావడం వల్ల ఒక ఫ్యూచర్లో ఒక జింబాబ్వే, ఒక పాకిస్తాన్, ఒక శ్రీలంక లాంటి రూపీ ఇన్ఫ్లేషన్ కంట్రీస్ ఎలా అయితాయో ఆంధ్ర కూడా అవ్వచ్చని నాకు అనిపిస్తుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు అవడమే బెస్ట్ అనిపిస్తుంది.
ఓకే, నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే నారా లోకేష్ అంటే ఆ నారా లోకేష్ గారు ఒక చంద్రబాబుకి తగ్గట్టుగా ఒక కొడుకు అంటారు. ఒక తెలుగులో సామెత ఉంటుంది, తండ్రికి తగ్గట్టు కొడుకు అని. అలానే ఆయన ఒక ఫ్యూచర్ చంద్రబాబు నాయుడు అవ్వాలని నా కోరిక.
ఓకే, అండ్ కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అంటే వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా వేరే పనులు చేస్తారు. నోటికి నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ చేయకుండా వేరే వాళ్ళని విమర్శ చేస్తూ టైం పాస్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్లే వాళ్ళ పొలిటికల్ కెరీర్ డిజాస్టర్ అవ్వచ్చు అనిపిస్తుంది.
And I T minister Gudivada Amarnath.
ఆయన చెప్పాలంటే ఆయన ఇంగ్లీషు, తెలుగు, హిందీ అటు ఇటుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన గురించి ఆ మాత్రమే తెలుసు. కానీ ఆయన కోడి ముందా గుడ్డు ముందా అని ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. అది ఏందో కూడా అర్థం కాదు నాకు. అదే తెలుసు ఇంకా దాని గురించి.
Okay, తమ్ముడు, చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు అండి.
ఓకే, మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి వేస్తారు?
చంద్రబాబు నాయుడు కా
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తావు?
ఆ, ఆ, ఆయన అంటే ఆల్రౌండర్ అండి. ఏ ఏ సెక్టార్ అయినా ఈజీగా డెవలప్ చేయగలడు. Next C M.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
A P next C M
Chandrababu Naidu.
why Chandrababu Naidu?
తన ఆలోచనలు కొంచెం డిఫరెంట్ ఉంటాయి స్వామి. అంటే ఒక ట్వంటీ ఇయర్స్కి సంబంధించిన ఫ్యూచర్కి సంబంధించిన ఆలోచనలు ఉంటాయి. అంటే ఇట్లా ఉండాలి ట్వంటీ ఇయర్స్ తర్వాత ఒక స్టేట్. ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, ఒకప్పుడు హైదరాబాద్ని మన సైబర్ టవర్స్ని కట్టించింది చంద్రబాబు. ఒకప్పుడు ఇంత డెవలప్ అవుతుంది అనుకోలే కదా. ఆయన ఆలోచించడం వల్ల ఇప్పుడు హైటెక్ సిటీ అనేది ఒక తోప్ సిటీగా చేంజ్ అయింది మన హైదరాబాద్ అనేది. ఆయన అట్లనే మన ఆంధ్రాలో ఆయన రా వస్తే బాగుంటుందని నా కోరిక. ఎందుకంటే అక్కడ చాలా డెవలప్ అవ్వాలి చాలా. లేకపోతే జగన్ వస్తే నా సర్త్యానాశ అయిపోతుంది నా ఫీలింగ్. అది కుమ్మక్కాయరు ప్రస్తుతానికైతే ఇప్పుడు మన పి మన పవన్ కళ్యాణ్ అండ్ ఆయన ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి రావచ్చని నేను అనుకుంటున్నా. రావాలి కన్ఫామ్గా, ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా రావాలని. ఎందుకంటే చంద్రబాబు వస్తేనే మనకి ఏపీకి చాలా బాగుంటుందని నా ఫీలింగ్.
Okay
ఎందుకంటే చాలా డెవలప్ అవుతుందని
అండ్ నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, షీజ్ హీజ్ ఓకే. నాకు తెలిసిన కాడికి బెటర్ తను. ఇంకా కొంచెం గట్టిగా ట్రై చేయాలి తను తన సైడ్ నుంచి. ఇప్పుడు బాబు ఉన్నంతసేపే తను ఉండగలుగుతాడు.
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
Okay, super.
Okay, and Balayya Babu గారి హిందూపూర్ కింగ్, ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
స్వామి, ఆయన క్లీన్ స్వీప్ చేస్తాడు స్వామి. నాకు తెలిసిన కాడికి ఆయనకి ఎట్లా గట్టిగా ఫ్యాన్ బేస్ ఉంది, ఆ దాని ప్రకారం ఆయన చేసే డెవలప్మెంట్ అక్కడ బాగుంది. ఆయన క్లీన్ స్వీప్ ఉండ ఉంటది.
అండ్ ఎన్టీఆర్ గారు టీడీపీలోకి ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
స్వామి, టీడీపీకి ఎదిరించేటోడే లేడు. టు బి ఫ్రాంక్ చెప్తున్నా, ఎన్టీఆర్ గారు వస్తే టీడీపీని ఎదిరించే దమ్ము లేదు ఎవరికి. ఆయన మాట్లాడే తీరు కానీ తడబడకుండా మాట్లాడటం. ఈ ఇక్కడ ఇప్పుడు జనరేషన్ ఎట్లా అంటే, ఏ స్వామి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎవరైనా సరే అంత తడబడి మాట్లాడుతుంటారు, అంటే భయం భయంగా మాట్లాడు. ఆయన మాట్లాడే తీరు, ఆయన మాట్లాడే ఉండే పద్ధతి, ఆయన వస్తే సపోర్ట్ చేస్తే టీడీపీని ఎదిరించే దమ్ము ఎవరికి ఉండదు.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఫన్నీ గాయస్
మళ్ళీ జగన్ సీఎం అవుతే?
చెప్పినా కదా స్వామి, నాకు అది మీ ఏపీ ఘోరంగా అయిపోద్ది. అప్పుడు పక్క స్టేట్కి అమ్మేస్తాడు.
చంద్రబాబు, జగన్ బెస్ట్ సీఎం ఎవరు ఇద్దరిలో?
Babu always.
A P next C M ఎవరు వస్తే బాగుంటుందన్న?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నా.
వై చంద్రబాబు నాయుడు?
అంటే జగన్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఏం కనిపించలేదు అందుకే.
చంద్రబాబు గారి నాయుడు గారి పాలనలో మీకు నచ్చింది ఏంటి?
డెవలప్మెంట్ అన్న, IT sector నుంచి డెవలప్మెంట్ బాగుంటుంది.
ఓకే, బాబు సీఎం సీట్లో కూర్చుంటే ఎలా ఉంటుంది?
అదే చెప్తున్నాను కదా, ఓన్లీ అంటే ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్స్లో కూడా ట్రై చేస్తారు. మెయిన్గా అయితే IT మీద ఎక్కువ ఫోకస్ పెడతారు.
Okay, and Nara Brahmani political entry ఎలా అనిపిస్తుంది?
సూపర్, పర్లేదు.
నారా లోకేష్
నారా లోకేష్ అంటే ఇంకా క్యాజువల్గా ఆటోమేటిక్గా వస్తున్నాను.
కింగ్ అంటారా? ఫ్యూచర్ కింగ్ అంటారా?
నారా లోకేషా మరి అంటే వాళ్ళ డాడీ అంత కావాలి కానీ పర్లేదు, ఓకే.
ఓకే, హిందూ హిందూపూర్ గడ్డ బాలయ్య బాబు గారు అడ్డా అంటారు. ఎలాంటి మెజారిటీ రాబోతుంది బాలయ్యకు?
అది మనం గెస్ట్ చేయలేము, మనం చెప్పలేం.
ఓకే, అండ్ టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుంది?
ఎన్టీఆర్ వస్తే చాలా బాగుంటుంది కానీ కాకపోతే కనిపించట్లేదు, అదే ప్రాబ్లం.
ఒకవేళ వస్తే?
వస్తే సూపర్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి రోజాకు ఆ సీట్ ఇవ్వలేదేమో అనుకుంటా కదన్న జగన్. జగన్ సీట్ ఇవ్వలేదు రోజాకి. కొడాలి నాని పర్లేదు, మంచి మినిస్టరే, కాకపోతే ఇంకంతా వైసీపీలో ఉన్నాడు కాబట్టి ఇంకా అంతే.
ఓకే, అండ్ చంద్రబాబు, జగన్ ఇద్దరిలో బెస్ట్ ఎవరు సీఎం?
చంద్రబాబు నాయుడు.
మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు నాయుడుకి.
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
Great leader.
Sir, A P next C M ఎవరేస్తే బాగుంటుందండి?
సిబిఎన్.
వైసీబీఎన్ ఎందుకు?
ఎందుకంటే కొద్ది దూరం, ఎందుకంటే సార్ ఎవరికైనా జాబ్ రావాలన్నా ఏదైనా ఆయన బెస్ట్. అంటే ఆల్రెడీ ఆయన ఉంటే సేమ్ చేసిండు, ఆయన ఎక్స్పీరియన్స్ మంచిగా ఉన్నది, he's the best.
Okay, and Chandrababu గారిలో నచ్చిన క్వాలిటీ ఏంటి మీకు?
ఆయనకి ఏంటంటే ఆయనకి ఒక విజయం ఉంటుంది, విజయం ఉంటుంది. అది ముందు ఏం చేయాలి అది బాగా తెలుసు ఆయనకి. అది వచ్చింది. ఇప్పుడు ఉంటే హైదరాబాద్లో ఇంతమంది జాబ్ చేస్తుంటే దానికి కారణం బాబు గారే. ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, దానికి కారణం బాబు గారే. ఆయన విజయం లేకుంటే హైదరాబాద్ ఇంత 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 డెవలప్ కాకపోవు, ఆగిపోవాళ్ళం.
ఓకే,
సో ఆయనకే ఆయన రావాలి, పక్కా ఆయన రావాలి.
నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
Is good person. ఇప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఇప్పుడు రాజకీయం నేర్చుకుంటున్నాడు, ముందు ఫ్యూచర్ మంచిగా కావచ్చు, మంచిగా ఒక ఒక లీడర్ కావచ్చు.
బ్రాహ్మిణి, నారా బ్రాహ్మణి,
బ్రహ్మ I think తన తన లైక్ డిఫరెంట్ కదా, అది వేరే బిజినెస్ ఉన్నది, సో ఆమెకి సంబంధం లేదు ఆమెకు.
బాలయ్య, హిందూపూర్ కింగ్ బాలయ్య ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
పక్కా వస్తుంది. జై బాలయ్య, బాలయ్య ఫ్యాన్స్ మేము, పక్కా వస్తుంది, వన్ లాక్ మీద వస్తుంది, ఈజీ వస్తుంది, ఛాన్సే లేదు.
ఓకే ఓకే అంటే మన చంద్రబాబు గారిని చూసుకుంటే కొడాలి నాని గారు, రోజా గారు ఎలా పడితే అలా మాట్లాడతారు, దానిపైన మీరు ఏం చెప్తారు?
సి ఇతను రాజకీయాలు అలాంటివి మాట్లాడడంతో అది మంచి పద్ధతి కాదు. రాజకీయం చేయాలి కానీ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. రాజకీయం చేయండి కానీ ఇట్లా మరీ ఇట్లా మాట్లాడడం it's not good.
రోజా గారు ఈ వీడియో చూస్తుంటే ఏం చెప్తారు మీరు ఆమె?
నేను చెప్పాను I'm okay. C ఇతను అతను వాళ్ళు రాజకీయం చేసుకుంటున్నారు, అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
Okay, and I T minister work బాగా చేస్తున్నారు అంటారా గుడివాడ అమర్నాథ్?
IT minister అయినా నాకు ఇంకా I don't know, తెలియదు నాకు, తెలియదు తెలియదు.
ఓకే, అంటే జగనే మళ్ళీ సీఎం అవుతే ఒకవేళ?
అది ఇతను అది ఇతను we don't know about that, God knows.
Okay, and ఒక్క ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
జాబ్ రావాలి, బాబు రావాలి, అంతే. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఓకే, అంటే జగన్ గారు సైకో అంటారా బ్రో?
చెప్తున్నా అంటే స్లో చెప్తున్నాను, సైకో పోవాలి, సైకిల్ రావాలి. జాబ్ వస్తేనే బాబు వస్తుంది, ఇంకేం రాదు.
ఓకే.